హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాము. ఇప్పుడు చెరువు దగ్గరకు వచ్చాము. చూసారా చెరువు ఎట్టుందో? వల వదలాలి ఇప్పుడు. దీని మీద పోయి వలలు తీస్తాం మామూలుగా. చూసారా?
ఇది నేర్చుకున్నప్పుడు చాలా కష్టం ఉంటుంది ఇది. ఏడొదిలిన అడ్డం పెట్టేయనవా నిన్న తీసిన లైన్లో మేము రాత్రి పడ్డాయి రాత్రి పా
అలాగే.
ఉందా యా ముందుగా వదిలేసి వెళ్తున్నావా? రే
ఇక్కడే వలలు తీయాలి ఇప్పుడు, దిగి వదలాలా.
వలలు నీకున్నాయా?
చూసారా ఈ పాత వలలు అయ్యి వలలు తీసేసాము.
ఇదే వలలు.
ఇప్పుడు వల చూసుకుంటా పోతున్నాము. వలలు వదిలిన తర్వాతలా లేబా ఇప్పుడు
అట్ట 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 ముందుకు పెట్టు, అట్ట తిప్పు, తిప్పు. మాట్లాడు.
ఇక్కడ తీసుకుంటా పోయిందాము. ఓ కర్ర కనిపిస్తుంది కదా, ఆ కర్రకు వల ఉంది ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎట్ట పడినాయి చేపలు ఈరోజు.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పర్వాలేదయా,
ఈరోజు పర్వాలేదు, నిన్నటికంటే ఈరోజు పర్వాలేదు. ఈరోజు ఇంకా రాత్రి చూడాలి. ఇంకా
నైట్ చూస్తే తెలుస్తుంది మందులో. రేపు కూడా ఏడ పెట్టాలా,
రేపు కూడా
సొందనే పెట్టాలి రేపు కూడా. ఏదో ఇది కొత్త చేప కొన్నట్టుంది, రేపు మార్నింగ్ చూస్తే తెలవాలా. కొత్త కొత్త రకరకాల చేపలు పడి ఉన్నాయి.
బేడ్స్ కదా ఇది చిన్నది. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం వర్షం స్టార్ట్ అవుతుంది. చూసారు మబ్బులు ఎలా కమ్ముకున్నాయో. గాలి గాలి గాలి.
అలతో సెట్ వస్తుంది అలలు. Hi friends, good morning. ఇప్పుడు చెరువులోకి వచ్చినాము. టైం వచ్చి 1 గంటగా వస్తుంది. ఇంత చీకటిగా ఉంది మొత్తం అంతాగా. ఇప్పుడు చెరువులోకి వచ్చినాము, ఇంక బయలుదేరుతాం ఇంకా. ఓకే, ఇప్పుడే వాళ్ళ దగ్గరకు వచ్చాము. వాళ్ళ దగ్గరికి కుట్టుకుంటూ పోవాలి ఇక్కడి నుంచి. ఇంకా కుట్టుకుంటూ దాకా పోవాలి.
కానీ కానీ పొద్దు ఎండబడిపోద్ది.
ఓకే
చిన్న వలలు ఉన్నాయి, 10 వలలు దాకా కుట్టాలా. అవన్నీ కుట్టుకునేలేక
ఓకే ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూస్తారా ఈరోజు చేపలు ఎట్టబడ్డా? ఈరోజు అసలు మేము కూడా ఈ మాదిరి అసలు ఊహించలేదు, అసలు ఇంత బాగా పడతాయని. అసలు ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. అసలు నిన్నైతే బాగా వృధా అయిపోయింది నిన్న, ఈరోజు పర్వాలేదు, ఈరోజు బాగానే పడ్డాయి. ఈరోజు చూడండి ఎట్ట పడ్డాయో, ఫుల్గా పడ్డాయి ఈరోజు చేపలు. ఈరోజు
వల లేయటంలో పైకి
వల లేట్లేదు, వెయిట్గా బాగుంది. నాకైతే తెలుపు వచ్చేసింది బాగా, చేయి కూడా నిప్పుగా ఉంది కొంచెం లైట్గా. కొంచెం ఎట్టపడ్డాయి చేపలు ఈరోజు. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే వల కుట్టేసాము చూడండి, వల కుట్టేసాము ఇప్పుడే. ఇంటి
పోతాను ఇంటికి.
బయలుదేరాము ఇప్పుడేను. చూడండి నైట్ వ్యూ ఎట్టుందో.
ఇంకొక అరగంటలో ఇంటికి వెళ్తాం. వలలు తీసేది సులభం, వలల వల్ల చేప తీసేది కష్టంగా ఉంటుంది. ఏం చేస్తాం, తప్పదు, తీసుకోవాలా. కష్టం ఏదో ఒకటి చెయ్యాల.
ఇప్పుడు ఏమి వల నుంచి వేరు తీయాలి ఇప్పుడు అన్నీ చాలా కష్టంగా ఉంటుంది ఇప్పుడు.
కష్టమే.
చూద్దాం, పెద్ద టాస్క్ ఇప్పుడు మారబోద్ది ఇప్పుడు మనకి.
చీకటిలో ఒక పక్క కుడతా ఉంటాయి. వీటిని వలవాల, తీసి అమ్ముకోవాలా.
గట్టికైతే వచ్చాము.
ఎవరైతే రాలేదు ఇంకా.
ఇంకొక రొంత దూరం ఉంది.
Friends.
Like, subscribe to my channel.